Hi everyone, it's Sunday morning. I'm Shanti. Welcome back to my channel SanthiVikram. Sunday రోజున ఈవినింగ్ అమ్మ వాళ్ళు ఊరెళ్ళిపోతున్నారు. సో అమ్మ వచ్చి మాత్రం వన్ వీక్ అవుతుంది. తమ్ముడేమో అమ్మని తీసుకువెళ్ళడానికని వచ్చాడనమాట. సో ఈరోజు ఈవినింగ్ అయితే మాత్రం బస్సు బుక్ చేసుకున్నారు. ఎంత ఉండమన్నా అన్నా సరే ఉండనని వెళ్ళిపోతున్నారు. అయితే అమ్మకి ఏదో ఒకటి పెట్టి పంపిద్దామన్నట్టు ఇక్కడ నేను స్వీట్ చేద్దామని అనుకుంటున్నా. సో విక్రమ్ గారికి ఇష్టమైనది, మా బ్రదర్కి ఇష్టమైన రెసిపీ వచ్చేసి కజ్జికాయలు. సో అదే చేద్దామని ఇక్కడ స్టార్ట్ చేశాను అనమాట. ఈ రెసిపీ గురించి నాకు పెద్దగా ఏమీ తెలియదండి. మేము ఈ రెసిపీ వచ్చి నూకతో చేసుకుంటాము, ఉప్మా నూకతో చేసుకుంటాము. అయితే నేను ఇది ఎలా నేర్చుకున్నానంటే, అమ్మమ్మ జస్ట్ నోటి మాట కింద ఇలా ఇలా వెయ్యాలని మాత్రమే చెప్పారనమాట. అప్పటి నుంచి నేను ఇలాగే చేస్తాను. పెళ్ళికి ముందు ఒక రెండు మూడు సార్లు చేశాను, పెళ్ళి తర్వాత ఎప్పుడూ చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. కజ్జికాయలు అంటే ఆల్మోస్ట్ అందరూ కొబ్బరికాయ వేసుకుని చేస్తారు. నాకు ఎందుకో అంత కొబ్బరికాయ వేసింది అంతగా నేను ఏ స్వీటు తినండి, చాలా అంటే చాలా తక్కువ అనమాట. నేను ఇలా నూకతోనే చేస్తాను. సో ఫస్ట్ అయితే మాత్రం జీడిపప్పు ఏం చేసుకుని అందిట్లో నూక వేసాను అనమాట. జీడిపప్పును రవ్వను నేతిలో బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత పంచదార వేస్తాను నేను ఇక్కడ. కొంచెం బెల్లం కూడా వేసుకోవాలన్నమాట. అమ్మమ్మ అప్పట్లో కజ్జికాయల్లో సున్నుండలు సున్నుండలు చేసుకునే పొడి ఇంట్లో ఉంటే అది కూడా వేసేదన్నమాట. నాకు అది లేక ఇక్కడ మినపగుళ్ళుని దోరగా వేయించుకుని పౌడర్ చేసి కలుపుతున్నాను. అలాగే ఇక్కడ దోరగా వేయించి పెట్టుకున్న వేరుశెనగ గుళ్ళు కూడా ఒక కప్పు తీసుకున్నాను అనమాట. ఇవంత ఫైన్గా ఏమీ పౌడర్ చేసేసుకోవసరం లేదండి, కచ్చాపిచ్చాగా రుబ్బుకుంటే సరిపోద్ది. ఇవన్నీ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే వేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ దోరగా వేయించి పెట్టేసుకున్నాను కదా. ఇంకా అన్నీ వేయించేసిన తర్వాత బాగా కలిపేసుకుంటున్నాను. ఇది స్టఫింగ్ కోసమని వాడతామన్నమాట. ఆల్రెడీ మైదా పిండి కలిపి పెట్టేసుకున్నానండి. సో అది ఆల్రెడీ నానిపోయి ఉందన్నమాట. కజ్జికాయలు చేసినప్పుడు అంచుల్ని మెలి తిప్పుతారనమాట. బట్ నేను ఇక్కడ అలా చేయడం లేదండి, అది చాలా టైం టేకింగ్. సో సులువుగా ఏదైపోద్దో అదే శాంతి చేస్తుంది అనమాట. అందుకని ఇక్కడ నేను ఫోకుతో ఇలా గుచ్చేస్తున్నాను. మిగతా పోపు ఏదైతే మిగిలిపోయిందో దాన్ని చల్లటి పాలు వేసేసి, కాచి చల్లారి పెట్టిన పాలు వేసేసి ఇలా రవ్వ లడ్డు లాగా చుట్టేసుకున్నాను అనమాట. ఇది కొంచెంసేపు ఫ్రిడ్జ్లో పెడితే గట్టి పడుతుంది. సో అందుకని మిగతా రవ్వ రవ్వ ఏదైతే మిగిలిపోయిందో పోపు అలా చేశాను. అయితే చాలా పెద్దగా చేసేసామండి కజ్జికాయలు. చేసినప్పుడు తెలియలేదు కానీ వేయించిన తర్వాతే తెలిసింది ఇంత పెద్దగా వస్తాయని. ఇంత మాత్రమే అయినాయండి. పొద్దున్నే మాత్రం వంట చేసేసాను అనమాట.
ఇవి అయిన తర్వాత చేద్దామంటే అవ్వదు, అందుకే ఇక్కడ ఫ్రాన్స్ ఎగ్ కర్రీ చేసేసాను. ఇంక ఇది వచ్చి ఈవినింగ్ విక్రమ్ గారు బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత, ఇవాళ సండేనే కదా, సో బ్రదరును ఆయన బయటకు వెళ్ళ వచ్చారనమాట. వెళ్ళి వచ్చిన తర్వాత ఇక్కడ కజ్జికాయలు ప్యాకింగ్ చేస్తున్నారు. నా దగ్గర ఈ ఒక అట్టపెట్టి ఉందండి, మావయ్య గారు పాలు పంపిస్తారు కదా, అవన్నీ నేను అలాగే దాచి మళ్ళీ మావయ్య గారికి పంపిస్తానన్నమాట. ఎమ్టీ ఖాళీ బాటిల్స్ ఉంటాయి కదా, అవి అందిట్లో వేసి మావయ్య గారికి తిరిగి పంపించేస్తాను. అలా ఒక అట్టపెట్టి ఉంటే అందుట్లో కజ్జికాయలు పెడుతున్నాం పెడుతున్నాం అనమాట, నలగకుండా ఉంటాయని. ఇంకా అమ్మ వాళ్ళు వెళ్ళిపోతుంటే నేను మను కూడా వెళ్ళాము డ్రాప్ చేద్దామని. నేను అమ్మ మను ఆటో తీసుకుని వెళ్తున్నాము. విక్రమ్ గారు మా బ్రదరు వెనకాల బైక్ మీద వస్తున్నారనమాట. మనుకి మా అమ్మ అంటే చాలా ఇష్టం అండి. ఇన్ని రోజులు ఉంది కదా, ఎలా ఉంటుందా ఎలా ఉంటుందా అనుకున్నాను, కానీ మా అమ్మ వెళ్ళిన కాడి నుంచి ఏడిపిస్తానే ఉంది. సో ఆ ఏడుపుతోనే పడుకోవడం వల్ల ఎర్లీ మార్నింగ్ నాలుగింటికే లేచిపోయిందండి. సో సోమవారం కదా, కార్తీక సోమవారం నేను ఖచ్చితంగా చేసుకుంటానన్నమాట. మనును ఒక వన్ అవర్ వరకు చూశాను, తను ఎంతైనా పడుకోవడం లేదు. ఇంకా కార్తీక సోమవారం కదా అని నేను తను ఫోర్కి లేసింది కదా, ఫైవ్ వరకు తనని నేను చూసుకున్నాను. ఇంకా ఫైవ్ నుంచి విక్రమ్ గారికి ఇచ్చేసి నేను ఇంకా ఫ్రెష్ అయ్యి పూజ చేసుకున్నాను అనమాట. అయితే పూజ కోసం పువ్వులు లేవండి. సో కొన్ని పువ్వులు అయితే ఉంచాను. విక్రమ్ గారు అవి బాగాలేదని పాడేశారంట, ఇంకా లేవు. ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి విక్రమ్ గారు వెళ్ళారు, దొరకలేదు. బ్లింకిట్లో ఆర్డర్ పెట్టుకుంటే సెవెన్కి పంపిస్తానని అన్నారు. ఇంక ఇలా కాదని చెట్టుకు ఒక మందారం పువ్వు కాస్తే తులసమ్మ దగ్గర పెట్టేసి మందార ఆకుని కలసంలో వేసేసి కాసినన్ని అక్షింతలు దేవుడి పటం మీద వేసి ఇంకా పూజ చేసేసుకున్నాను అనమాట. అత్తయ్య గారు చెప్పారు పువ్వులు లేకపోయినా పర్వాలేదు, అక్షింతలు దేవుడి పటం మీద వేస్తే పూజ చేసుకోవచ్చని ఎప్పుడో చెప్పారు పెళ్ళైన కొత్తలో. ఇంకా నేను ఈరోజు అలాగే చేశానన్నమాట. ఎర్లీ మార్నింగ్ లేస్తే ఒక బెనిఫిట్ ఉంటుంది కదా, డే కొంచెం పెద్దగా అనిపిస్తుంది. నాకు అలా చాలా ఇష్టము. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ లేసాను కదా, ఇంకా కాఫీ పెట్టేసుకుంటున్నాను. ఫాస్టింగ్ చేద్దాం అనుకున్నానండి, బట్ మా హస్బెండ్ వద్దని చెప్పారు. సో పిల్లతో అయితే అవ్వదు, ఉండలేవని చెప్పారు. నాకు నిజమే అనిపించింది. ఫ్రాంక్గా చెప్తున్నానండి, మా పాప ఎక్కువ ఆడుకుంటుంది, తిరుగుద్ది, తన వెనకాల నేను తిరగాలి. సో అందుకని నాకు అనిపించింది చేయలేను అనిపించి ఇంక నేను ఫాస్టింగ్ గట్రా ఏమీ చేయడం లేదు. పాలల్లో మాత్రం ఖచ్చితంగా ఈ మధ్యనే ఎక్కువ వాటరే పోస్తున్నానండి. ఫస్ట్లో అయితే పోసేదాన్ని కాదు, మనుకు పట్టిస్తాను కదా అని. సో ఒక్కొక్కసారి మనుకి సపరేట్గా తీసేసి నా పాల వరకు ఎక్కువ వాటరే కలుపుకుంటున్నాను. ఈ మధ్యన వెయిట్ లాస్ అవ్వడానికి నేను ఎక్సర్సైజ్ గట్టా చేస్తున్నానండి, వాకింగ్ కూడా వెళ్తున్నాను. సో అందుకే ఎక్కువ చిక్కగా ఉన్న పాలు కూడా తీసుకోకూడదని, ఫ్యాట్ ఎక్కువగా ఉంటుంది కదా, అందుకేనండి కాఫీ కూడా నేను చాలా తగ్గించేసాను అనమాట. నేను ఈ చిన్న చిన్న గ్లాస్లోనే నేను కాఫీ తాగుతాను. టీ అయితే మాత్రం అసలే తాగను. సాటర్డే సండే మాత్రమే విక్రమ్ గారికి ఇష్టమని టీ తాగుతాను తప్ప అదర్వైజ్ మిగతా టైంలో మాత్రం నేను టీ తాగను అనమాట. కాఫీనే తాగుతాను. ఒక త్రీ టైమ్స్ తాగే కాఫీని కూడా నేను ఒక టూ టైమ్స్లోకి తగ్గించేసుకున్నాను. క్వాంటిటీ కూడా తగ్గించేసాను అనమాట. మిల్క్లో కూడా చాలా వాటర్ పోసుకుని నేను కాఫీ తాగుతున్నాను. అమ్మ ఊరు వెళ్ళిపోయారు. ముందు రోజే నాకు అన్నీ ఇలాగా కడిగేసి ఇచ్చేసారనమాట. బట్ చాలా మెస్సీగా ఉందండి. మా పాప రాత్రంతా ఏడవడం వల్లే వీటిని ఏమీ చదరలేదు. పొద్దున్నే నేను బయట ముగ్గు పెడుతుంటుంటే తను కూడా ముగ్గు పెడతానని చెప్పి ఇలా టేబుల్ నిండా ముగ్గు చేసేసి ముగ్గు పెట్టేసింది అనమాట. ముగ్గు కాదండి, చాక్ పీస్తో రాసేసింది. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. హాల్ అయితే ఇలా ఉంది, డైనింగ్ టేబుల్ అయితే అలా ఉంది. మిగతా రూముల్లోనేమో ముందు రోజు ఆరబెట్టిన బట్టలు కూడా అలాగే ఉండిపోయినాయి అనమాట. ఈ రూమ్ అయితే మాత్రం ఇలా ఉన్నాయి. ఇవన్నీ చదిరేసుకోవాలి. చెప్పాను కదా, ఎర్లీ మార్నింగ్లో అయితే ఒక బెనిఫిట్ ఉంటుందండి. డే పెద్దగా ఉండడం వల్ల పనులు కూడా ఎక్కువ చేసుకోవచ్చు అనమాట. విక్రమ్ గారికి ఆఫీస్ ఉందండి. బట్ ఆయన ఆఫీస్ టైమింగ్స్ లెవెన్కి కదా, అందుకని నేను నైన్కి స్టార్ట్ చేస్తానన్నమాట. వంట చాలా స్పీడ్గానే చేసేస్తానండి. నైన్కి స్టార్ట్ చేసి లెవెన్ అని అంటే నాకు చాలా ఎక్కువ టైము. ఎందుకనంటే నేను almost one hour, one and half hour, two hours ఇలాగే నేను ఫుడ్ ప్రిపరేషన్ గట్టా చేస్తానన్నమాట. అంత స్పీడ్గా చేస్తాను. నాకు కిచెన్లో ఉండడం అంతగా ఇష్టం ఉండదండి. ఇంకేదో చెయ్యాలి అని అన్నది నా ఆలోచన అనమాట. అలాగని ఫుడ్ ప్రిపేర్ చేయడం అని అనేది తప్పు విషయం ఏమీ కాదు. నేను ఇంట్లో పనులన్నీ చక్కగా చేసుకుంటాను. విక్రమ్ గారికి ఇష్టమైన ఫుడ్ చేసుకుంటాను, నాకు ఇష్టమైన ఫుడ్ చేసుకుంటాను. అలాగే హెల్త్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. నా స్కిన్ని కూడా అలాగే అంతే జాగ్రత్తగా చూసుకుంటాను. ఈ మధ్యన కాస్త ఈ మధ్యన కాస్త నా స్కిన్ డల్ అయింది అనిపించింది. అందుకే నేను ఈ రోజు నుంచి స్కిన్ మీద కూడా చాలా శ్రద్ధ పెడదామని అనుకుంటున్నాను అనమాట. ఇది కాకుండా నేను ఇంకేదో చేయాలి. I mean నేను ప్రతిరోజు ఏదో ఒకటి కొత్త విషయం నేర్చుకుందామనే చూస్తాను. I'm learning person అనమాట. వాటి గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాను, ఏం చేద్దాం ఏం నేర్చుకుందాం అన్నట్టు. ప్రస్తుతం మా పాప చిన్న చిన్న పిల్లండి, ఇంకా స్కూల్లో జాయిన్ చేయలేదు. సో తనని స్కా స్కూల్లో జాయిన్ చేసినప్పుడు మాత్రమే నేను ఏదైనా నేర్చుకోవడానికైనా బయటకు వెళ్ళడానికైనా నాకు అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే మాత్రం నాది ఫ్యామిలీ టైం అండి. ఎక్కువ ఫ్యా ఫ్యామిలీకే ఇంపార్టెంట్ ఇద్దామని నేను ఇలా నేను ఇలా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను అనమాట. బట్ యూట్యూబ్ ఛానల్లో కూడా గ్రోత్ చాలా తక్కువ అండి. నెంబర్ ఆఫ్ కా కారణాలు ఉన్నాయి. అందుట్లో నా ఫేస్ చూపించకపోవడం ఒక కారణము, నా వాయిస్ అంతగా I mean నేను అంతగా మాట్లాడలేకపోవడము ఒక కారణము. ప్లస్ నేను ఎవరి హెల్ప్ తీసుకోలేదండి. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నేను ఒకరి ఇద్దరికి ఫ్రెండ్స్కి మాత్రమే షేర్ చేశాను తప్ప నేను ఇంకెవ్వరికీ చెప్పలేదు. మా అత్తగారికి, మా అమ్మగారికి, విక్రమ్ గారు వాళ్ళ ఫ్యామిలీ సైడ్ కూడా తెలీదు. మా అమ్మకి, మా నాన్నగారికి, మా బ్రదర్కి కూడా తెలియదు అన్నమాట. అలా తెలియని టైంలోనే నేను స్టార్ట్ చేశాను. నా మొదటి సబ్స్క్రైబర్ వచ్చేసి విక్రమ్ గారే, మా రెండో అక్క, అంతే తప్ప నా యూట్యూబ్ ఛానల్ గురించి ఎవ్వరికీ తెలియదండి. ఇప్పుడిప్పుడే నా కాన్ఫిడెంట్ లెవెల్స్ని బిల్డ్ చేసుకుంటున్నాను అనమాట. మంచిగా మాట్లాడడానికి, ఏం భయము సంకోచించకుండా మాట్లాడడానికి ఇవన్నీ నేర్చుకుంటున్నాను. బట్ యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు సక్సెస్ వస్తుంది అనేది నాకు తెలీదు. నేను కూడా ఏం హోప్స్ పెట్టుకోవడం లేదండి. ఎప్పుడు సక్సెస్ వస్తే అప్పుడే నేను ఒప్పుకుంటాను. అప్పటి వరకు మాత్రం వీడియోస్ చేస్తూనే ఉంటాను. బట్ పాప వల్ల వెంట వెంటనే అనుకున్న టైంకి వీడియోస్ పోస్ట్ చేయడం కుదర కుదరడం లేదనమాట. బట్ లైఫ్లో మాత్రం యూట్యూబ్ ఛానలే ఒకటే లైఫ్ అని అనుకోవడం లేదండి. చెప్పాను కదా, I'm learning person, ఇంకేదో నేర్చుకోవాలని అనిపిస్తుంది. సో కొన్ని కొన్ని చిన్న చిన్న కోరికలు కూడా ఉన్నాయండి. సో నేర్చుకున్న టైంలో మాత్రం కంపల్సరీ ఇక్కడ యూట్యూబ్ ఛానల్లో అవి అప్డేట్ ఇస్తూనే ఉంటానన్నమాట. మా హస్బెండ్ మంచి సపోర్టింగ్ పర్సన్ అనమాట. నేను ఏది నేర్చుకుంటానన్నా ఆయన నాకు మంచిగానే సపోర్ట్ చేస్తారు. ఈ యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసింది కూడా మా హస్బెండే అనమాట. అందుకే నేను ఏ ఫ్యాన్సీ ఐడీలు ఏమీ ఇవ్వకుండా SanthiVikram అని ఇవ్వడానికి కారణము అది ఒకటేనమాట. సో ఆయన క్రియేట్ చేశారు కదా అని నా ఛానల్ పేరు SanthiVikram అని ఇచ్చాను. వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత ఈ మధ్యనే మా మదర్ ఇన్ లా సైడ్ వాళ్ళకి నా యూట్యూబ్ ఛానల్ గురించి తెలిసిందనమాట. అదర్వైజ్ నేను ఈ ఛానల్ క్రియేట్ చేయడానికి నేను ఎవరి హెల్ప్ తీసుకోలేదు. ఈ సబ్స్క్రైబర్స్ కూడా జెన్యున్గా వచ్చిన సబ్స్క్రైబర్సే. బట్ వాచ్ అవర్స్ మాత్రం అవ్వడం లేదండి. వాచ్ అవర్స్ అయ్యేంత వరకు మాత్రం వెయిట్ చేస్తానన్నమాట. సో అన్ని పనులు అయితే అయిపోయినవి. ఈవినింగ్ కంపల్సరీ నేను గ్రీన్ టీ తీసుకుంటానన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను గ్రీన్ టీ తీసుకుంటున్నా. ఈ మధ్యన నా మీద నేను శ్రద్ధ పెట్టుకోలేకపోతున్నాను అనిపించింది. మొన్న అప్లోడ్ చేసిన దివాళీ వ్లాగ్లో చూశాను, నా స్కిన్ చాలా డల్గా అనిపించింది అనమాట. సో అందుకే వాటిని రిపేర్ చేసుకుందాం అన్నట్టు ఇంక ఇలాగా అన్ని డైట్ ఫాలో అవుతున్నా, వాకింగ్ వెళ్తున్నాను, స్వీట్స్ ఎక్కువ తినడం లేదనమాట, వాటర్ ఎక్కువ తీసుకుంటున్నాను. సో ఇలా గ్రీన్ టీ కూడా తాగుతున్నాను అనమాట. సో నా వీడియోకి వచ్చి ఇంత సారీ ఈ వీడియోకి వచ్చి ఇంతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.